శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు 2024 ఆగస్టు 27వ తేదీ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, రేపు మేషరాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అనే పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. రేపు మేషరాశి ఫలితాలు చూసినట్లయితే గనుక ఈ రాశి వాళ్లకు మీరు అనుకున్న పనులన్నీ కూడా కొంచెం నెమ్మదిగా సాగుతాయి. చేసే పనులలో కొంచెం ఆటంకాలు ఎదురవబోతూ ఉన్నాయి. రేపటి రోజున మీకు నీరసంగా ఉండవచ్చు. మీరు చేసే పనులు నిదానంగా చేస్తారు. కొంచెం ఒత్తిడికి గురయ్యేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పనిభారం పెరుగుతుంది. పై అధికారులు మిమ్మల్ని నమ్మి కొత్త అవకాశాలను కూడా ఇస్తారు. అది మీకు కొంచెం ఛాలెంజింగ్గా కనిపిస్తుంది. ఏ వ్యవహారమైనా కూడా రేపు కొంచెం పోటీతత్వం అనేది పెరగబోతూ ఉంది. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా కొన్ని అనుకూల పరిస్థితులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే మీ వ్యాపారంలో ఉండే ఇబ్బందులను అధిగమించడానికి మీరు బుధగ్రహ స్తోత్రాలు పఠించండి. అలాగే రేపటి రోజున ఈ రాశి ఉద్యోగస్తులకు శాలరీలు పెరిగేటటువంటి ప్రస్తావన కనిపిస్తూ ఉంది. శాలరీ విషయంలో చూస్తే గనుక మీకు ఏదైతే ఇంక్రిమెంట్ కోసం మీ టీం లీడర్ని కానీ మేనేజర్ని కానీ రిక్వెస్ట్మెంట్ చేసి ఉంటారు, ఆ రిక్వెస్ట్ అనేది ఇప్పుడు ఫలించే అవకాశం ఉంది. మీ రిక్వెస్ట్ని వాళ్ళు అప్రూవ్ చేయవచ్చు. ఇక అదేవిధంగా ఈ రాశి వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. చేస్తూ ఉన్న పనులలో ఆటంకాలు ఎదురైనా కూడా లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరంగా ఎదుగుదల చూస్తారు. ఆరోగ్యపరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా ఆదాయ మార్గ ప్రయత్నాలు చేసే వాళ్లకు మీ పనులలో ఆటంకాలు ఎదురవబోతూ ఉన్నాయి. అయినా కూడా చివరకు మీరు విజయవంతంగా మీ ప్రయత్నాలను సఫలం చేసుకోబోతూ ఉన్నారు. కుటుంబంలో అనుకూలంగానే ఉండబోతూ ఉంది. భార్యాభర్తల మధ్య ఉండే అభిప్రాయ భేదాలు తొలగిపోతాయి. ఇక అలాగే రేపటి రోజున పిల్లల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు ఆడుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. పిల్లల మధ్యలో గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. ఆ గొడవలు పెద్దల వరకు దారితీస్తాయి. కాబట్టి ముందుగానే మీరు మీ పిల్లలను కంట్రోల్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక అలాగే రేపటి రోజున ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. మీకు సంబంధించినటువంటి కష్టతర పనులను రేపటి రోజున విజయవంతంగా పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. ఏది ఏమైనా కూడా రేపు సుఖమయమైన జీవితమే ఉంటుంది. కాకపోతే ఏది ఏమైనా రేపటి రోజున సుఖమయమైన జీవితం ఉండబోతూ ఉంది. కాకపోతే కొన్ని ఒడిదుడుకులు అనేవి ఎదుర్కొంటారు. ఈ రాశివారి రేపు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడానికి విఘ్నేశ్వరుడిని పూజించండి. అలాగే ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.